హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఆటో చూపిస్తున్నాను ఏంటని అనుకుంటున్నారా? సో ఇంటికి చెల్లి వాళ్ళు అయితే వచ్చారనమాట. నేను కిందకి వెళ్ళేసరికి అప్పుడే కరెక్ట్గా వచ్చారు. ఇంకా వీడియో అయితే షూట్ చేస్తూ ఆపేసాను. మళ్ళీ వాళ్ళ దగ్గర లగేజ్ అది ఉందని చెప్పేసి అవి తీసుకుని అయితే పైకి వచ్చేసాను. ఇంకా చూసారు కదా, ఇవన్నీ మోసుకొచ్చారు. పాపం చాలా లగేజ్ ఎక్కువైపోయింది. ఇంకా నాన్న వచ్చేటప్పుడు ఇలా స్వీట్ హాట్ ఇవన్నీ అయితే పంపించారంట. అండ్ అలాగే ఇక్కడ ఇంతకుముందు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, సో పల్లీలు అండ్ అలాగే కరివేపాకు, బొబ్బరి పప్పు ఇవన్నీ అయితే పంపించింది. అండ్ అలాగే హన్విత కోసం వచ్చేసి ఇక్కడ ఇలా చాక్లెట్స్ అండ్ అలాగే ఫ్రూట్ జ్యూస్ పెట్టెలు ఉంటాయి కదా, సో అవి కూడా తీసుకొచ్చింది. ఇంకా ఇందులో వచ్చేసి బాక్స్లో తాటి రొట్టె ఉంటుంది కదా, సో అదంతా ఇలా ముక్కలు చేసి అయితే పంపించింది అనమాట. తాటి రొట్టెని ఇలా ముక్కల కింద కట్ చేసి బాక్స్లో అయితే వేసి పంపించింది. చూసారు కదా, అంటే సీజన్ కదా ఇప్పుడు, అందుకని చెప్పేసి వేసింది అనమాట. నాకైతే తాటి రొట్టె అంటే చాలా ఇష్టము. ఇంకా ఇలాగైతే పంపించింది. ఇంతకీ ఎందుకు వచ్చారు ఏంటని చెప్పడం మర్చిపోయాను కదా. నెక్స్ట్ డే వచ్చేసి హన్విత బర్త్డే అనమాట. సో ఇంకా చెల్లి వాళ్ళని రమ్మంటే ఇద్దరు వచ్చారు. ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ ఎంతో అయిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత మేము సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి ఆయన కూడా వచ్చిన తర్వాత అలా బయటకైతే అయితే వెళ్ళామన్నమాట. టెంపుల్స్కి అయితే తీసుకువెళ్ళాము వాళ్ళని. వీడియోస్ అయితే ఏమి ఎక్కువగా షూట్ చేయలేదు. ఇంకొచ్చిన తర్వాత ఇక్కడ కోన్ అయితే పెడుతుంది చెల్లి అయితే కోన్ పెట్టింది. అండ్ వాళ్ళిద్దరూ అయితే నాకు ఆ టూ డేస్ చాలా హెల్ప్ అయితే చేశారు. ఇంక ఇక్కడ చూసారు కదా, పక్కనే హన్విత ఫ్రాక్కి స్టోన్స్ ఇవన్నీ అంటిస్తున్నాం అనమాట. సో కోన్ పెట్టేసుకుని ఇక్కడ వీడియో తీయి నాకు చూపించు అని చెప్తుంది. వీడియో వీడియోలో చూపించినాను అంటుందని చెప్పేసి ఇక్కడ వీడియో అయితే షూట్ చేశాను. నైట్ ఇంకా చాలా లేట్ అయిపోయింది, చాలా లేట్గా పడుకున్నాం కబుర్లు చెప్పుకుంటూని. ఇంకా ఎర్లీ మార్నింగే లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఇలాగ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము అందరం కూడా. సో ఆ రోజు మంగళవారం కదా, నాకుని చెల్లికి మంగళవారము. సో అండ్ అలాగే హన్విత కూడా ఇంకెలాగో పూజ చేసుకుంటుంది కదా అని చెప్పేసి అందరం త్వర త్వరగా లేచి రెడీ అయిపోయి పూజ అయితే చేసుకున్నాము. అప్పటికే లేట్ అయ్యింది. ఇంకెక్కడ హన్వితని అయితే రెడీ చేస్తుంది చెల్లి. తర్వాత అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. మా చెల్లి వాళ్ళిద్దరు కూడా లోపలికి వెళ్ళి అభిషేకం అయితే చేసుకున్నారనమాట. అంటే ఆ రోజు మంగళవారం కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే అభిషేకం చేయిస్తున్నారు. ఇంకా చెల్లి వాళ్ళు వెళ్ళి చేశారు. పా బయట అయితే చాలా నాయిసీగా ఉంది, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడ చూసారు కదా, హన్విత నందిని ఇలా ఇలా అంటుంది, ఇక్కడ ఫోటో తీయమంటుంది అని చెప్పేసి ఇక్కడ ఫోటో అయితే తీస్తున్నాను. ఇంకా పరికిణి వచ్చేసి అమ్మ స్టిచ్ చేసి పంపించింది అనమాట. అండ్ అలాగే వర్క్ చేయించారు బ్లౌజ్ మీద. సో ఇంకా పరికిణి అయితే వేసాను. ఇంకొచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసేసాము. సో బయటకు వెళ్ళే పని ఉందన్నమాట, అందుకని చెప్పేసి ఇక్కడ వంట అనేది రెడీ చేస్తున్నాం అనమాట. నేనైతే హడావిడిగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. వాళ్ళిద్దరూ అయితే ఒకళ్ళు వంట చేయడం, ఒకళ్ళు అయితే ఇంట్లో వర్క్ చేయడం అలా అయితే చేశారనమాట. నాకేమో టెన్షన్గా ఈ వర్క్ ఏం కావట్లేదనే టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ ఉన్నాను.
వాళ్ళిద్దరూ అయితే చాలా హెల్ప్ చేశారు. ఇంకా బయటికి వెళ్తున్నామని చెప్పాను కదా, చెప్పాము వెళ్ళే ముందు అయితే. సో ఈ విధంగా ఈవినింగ్కి కర్రీలోకి అలాగే బిర్యానీలోకి కావాల్సినవన్నీ అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టేశాము. మొత్తం వెజిటేబుల్స్ కట్ చేసేసి మసాలాలు ఇవన్నీ అయితే ఆడేసి ఇక్కడైతే పెట్టేసామన్నమాట. సో వచ్చిన తర్వాత ఇంకా అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయచ్చు కదా. అంటే మా ఆడపడుచు మా అత్తయ్య గారు మా పెద్ద అత్తయ్య గారు వస్తారనమాట కర్రీ అండ్ అలాగే బిర్యానీ ప్రిపేర్ చేయడానికి. అంటే ఈవినింగ్ కేక్ కటింగ్ ఉంది కదా, సో దానికోసం డెకరేషన్ చేయాలి. అండ్ అలాగే ఇక్కడ ఇంకా చూసారు కదా, ఇక్కడ బిస్కెట్లు చాక్లెట్స్ ఇవన్నీ అయితే తీసుకొచ్చేసారు ఆయన. సో చీమలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇలా ఇక్కడ చీమల మందు అనేది వేసేసి అలా కవర్లో అయితే పెట్టేశాము. సో బయటకు వెళ్తున్నామని చెప్పాను కదా, ఎక్కడికి అంటే మేము బిజినెస్ అనేది స్టార్ట్ చేసాం కదా, సో దానికి సంబంధించి స్టాక్ అయితే తీసుకొద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఆ రోజు అయితే వెళ్ళాము. ఇంకొచ్చిన తర్వాత వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ అలా అయిపోయింది. ఇంకొచ్చి రాగానే ఇక్కడ డెకరేషన్ అనేది చేసేసారనమాట వాళ్ళిద్దరేని. ఇంకొక వైపు అయితే మా ఆడపడుచు బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా మా పెద్ద అత్తయ్య గారు వచ్చేసి చికెన్ కర్రీ అనేది రెడీ చేస్తున్నారు అనమాట. సో ఈవినింగ్ అయితే ఇంకా అత్తయ్య గారు వాళ్ళు వస్తారు అండ్ అలాగే మా మరిది గారు తోటికోడలు వాళ్ళు కూడా అందరూ వచ్చారనమాట. ఈవినింగ్ సిక్స్ ఆ టైంకి సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. చూసారు కదా డెకరేషన్ అయితే ఈ విధంగా ఉంది. సో స్టార్టింగ్లో కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ అయితే అలా తీసుకున్నాము. ఇంక ఇక్కడ కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఈ వీడియో వచ్చేసి ఆగస్టు సిక్స్ని అయితే షూట్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటికి అలా లేట్ అయిపోయింది, వీడియో పోస్ట్ చేయడానికి అయితే అవ్వట్లేదు. అంతకు ముందున్న వీడియోలు పెండింగ్ ఉండడం వల్ల ఈ వీడియో అనేది లేట్ అయిపోయింది. సో ఇంకా ఏదో విధంగా మొత్తం వీడియోస్ అన్నీ క్లియర్ చేసుకుంటూ వస్తున్నాను. అంటే నాకు నెట్ అనేది సరిపోవట్లేదు, అందుకే వీడియోస్ ఎక్కువగా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇంతకుముందు అయితే రెగ్యులర్గా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ వచ్చేదాన్ని. సో ఇప్పుడైతే అసలు టైం కుదరట్లేదు. అలా ఒక్కొక్కటి పోస్ట్ చేసేసరికి ఇంకా ఎంత టైం అయితే అయ్యింది. సో ఇగ్నోర్ చేసేయండి, ఇంత లేట్ అయిందని చెప్పేసి ఎవరు ఏమనుకోకండి. సో ఇక పైన ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఆ రోజు కూడా పెద్దగా వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఈ కేక్ కటింగ్ అయిన తర్వాత సో రిమైనింగ్ అంతా కూడా ఫొటోస్ అనేవి యాడ్ చేసేసాను. లాస్ట్ ఇయర్ బర్త్డేకి సంబంధించిన వీడియోలు కూడా నేను పోస్ట్ చేశాను. అవి ఎవరైనా చూడకపోతే నా ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. లాస్ట్ ఇయర్ కూడా వీడియోస్ అనేవి ఉంటాయి. లాస్ట్ ఇయర్ అయితే మేము మొత్తం బ్లూ డ్రెస్లు అయితే వేసుకున్నాము. ఇయర్ వచ్చేసి ఎల్లో అనమాట. సో సిమిలర్గా కొంచెం మ్యాచింగ్ అయింది కదా అని చెప్పేసి అలా ఎల్లో కలర్ అయితే వేసుకున్నాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో దాని ద్వారా మీరైతే వెంటనే వీడియో చూసేయచ్చు. ఇంక ఇక్కడ చూసారు కదా పిల్లలందరూ కూడా ఫోటో అయితే తీయించుకుంటున్నారు. ఇంకా అందరికీ కూడా ఫొటోస్ యాడ్ చేసేసాను. అంటే వీడియోస్ ఉన్నాయి కానీ అంతా ఎందుకు యాడ్ చేయడం అని చెప్పేసి ఇలాగ ఫొటోస్ ఉంటాయి కదా వాటిని అయితే ఇలా యాడ్ చేశాను అనమాట. యాడ్ అవ్వకుండా బాగానే ఉంది కానీ చాక్లెట్స్ చూసేసరికి కొంచెం ఏడుస్తుంది అనమాట. అవి ఇచ్చే ఇచ్చేస్తే సైలెంట్గా ఉంటుంది.
ఇంకా అలా బర్త్డే అయితే జరిగింది. ఆ తర్వాత ఇంకా డిన్నర్కి సంబంధించి వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. సో హడావుడిలో నాకు అసలు ఏమీ గుర్తులేదనమాట. ఇంకా అలాగా లాస్ట్లో ఇంకా తమ్ముడితోని వాళ్ళ బావతోటి అలా ఫొటోస్ అయితే తీయించుకుంది. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.